సార్ ఏమో సార్ తెలియదు మాకి. మేము షాప్ బంద్ చేయాలని చెప్పి మేము అనుకున్నాం. ఇప్పుడు ఒక 10 మినిట్స్లో బంద్ చేసే వాళ్ళమే షాపు. అది ఏమైందంటే ఈయన అన్ని లోపలన్నీ పెడతాన్నారు సామాన్లన్నీ. నేను మహేష్ అన్న ఏదో బిల్ చూసుకుంటా అంటే చెప్పిన మహేష్ అన్నకి, మహేష్ అన్న ఎవరో చాలామంది ఉన్నారు బయట, సో ఎందుకు భయం అవుతుంది అన్న బంద్ చేద్దాం షాపు అంటే సరే పదా లడ్డు అని చెప్పి బంద్ చేద్దామని చెప్పి బయటకు వచ్చినాం అంతే. సో వచ్చి వాళ్ళు ఎట్లా అంటే అట్లా తిట్టుకుంటా చాలా గలీజ్గా మాట్లాడి మాకి మెడ పట్టుకొని నూకేసినారు సార్ బయటికి. నూకేసి మాకి షటర్లన్నీ బీగాలన్నీ వేయించారు. ప్రాపర్టీ కూడా మాదే, మా ప్లేస్లో మా షాప్లో మీరు ఎట్లా ఉంటారా అని చెప్పి మమ్మల్ని నూకేసి బయటికి షటర్లన్నీ మాతోనే వేయించారు సార్. వాళ్ళ బీగాలే వేసుకొని పోయినారు. అది సార్ జరిగిన పరిస్థితి. మాకు భయమై మేము పారిపోయినాం సార్ షటర్లు వేసేసి.
కొట్టినారా
సార్? కొట్టినారంటే అరే మెడ పట్టుకొని నూకినారు సార్ బయటికి. నేను వేరే వాళ్ళు మా అన్న వస్తా అంటే అన్న రా అన్న పోవద్దు అని చెప్పే దాంట్లో ఆడ కూడా కొద్దిగా చిన్న మాట మాటకి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు సార్. మేము అక్కడి నుంచి పారిపోయినా సార్ ఇంకా భయమై.
ఎవరు వచ్చింది?
ఎవరో సార్ తెలియదు.
వాళ్ళు ఏం చెప్పినారు?
లేదు సార్, ఏం చెప్పలేదు సార్. వాళ్ళు ఏం రావడం రావడమే తిట్టినా సార్ అంతే. తిట్టి ఏమో సార్ తెలుదు సార్,
వాళ్ళు ఎవరు లేకుంటే ఎవరు మనుషులని ఏమన్నా మీకు
ఇది పరిస్థితి చూస్తున్నారు మీరు.
తెలుదు సార్ మాకు.
పొద్దున్న పోయి డిఎస్పికి కంప్లైంట్ చేసి వచ్చినాము. ఇట్లా ఒక ఓనరు ఫస్ట్ రిజిస్టర్ ఇతన్ని షరీఫ్ అనే డాక్టర్ షరీఫ్ అనే ఆయనని రిజిస్టర్ చేసి ఇచ్చి మళ్ళీ 14 నెలల తర్వాత ఇంకో వ్యక్తికి అతనికి చేసి ఇచ్చినాడు ప్రదీప్ అనేవాడు. ఇట్లా ఫ్రాడ్ చేసినాడు, చీట్ చేసినాడు అని చెప్పి ఓనర్ పోయి పొద్దున్న డిఎస్పి ఆఫీస్లో కలిసి డిఎస్పి సార్కు విన్నపం చేసుకుంటే ఆయన చెప్తే ధైర్యంగా బయటకు వచ్చినాడు. అప్పటి నుంచి అతనికి కాల్స్ వస్తానే ఉన్నాయంట. ఈరోజు ఇప్పుడు ఈ టైంలో ఒక గంట సేపు ముందు వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు మనుషులు ఏకదమ్మున దాడి చేసి అందరినీ బయటికి నూకి దౌర్జన్యంగా బీగాలు వేసుకున్నారు. ఇది ఆంధ్ర రాష్ట్రమా బీహారా అనేది నాకు అర్థం కాలేదు. ఇంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యమా?
తాళాలు వేసింది ఎవరు అనుకుంటున్నారు? తాళాలు వేసింది ఎవరు అనుకుంటున్నారు?
వాళ్ళ తాళాలు స్వయంగా వాళ్ళ తాళాలు తీసుకుని వచ్చి వేసినారంట. ఏమి ఇంత దౌర్జన్యము?
ఎక్కడ
ఇది వేసినారు చూడండి మీరు, తాళాలు వేసినారు అంటే డిఎస్పికి ఏదో ఎస్ఐకో కానిస్టేబుల్కో కంప్లైంట్ చేస్తే అకల్త వేరు. డిఎస్పి ఆఫీసులోనే కంప్లైంట్ చేసి వస్తే పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అంటే అనంతపురంలో నాకు అర్థం కాలేదు. ఇది ప్రజాస్వామ్యమా లేదా డిక్టేటర్షిప్ జరుగుతుందా ఇక్కడ? డిఎస్పి అనంతపురం అర్బన్కి సుప్రీం ఆయనకు పోయి కంప్లైంట్ చేస్తే ఇంత దారుణానికి గుడి కట్టినారంటే వాళ్ళు ఎట్లా వాళ్ళు కావాలా? ఏం వాళ్ళు రౌడీజం, ఎవరు వాళ్ళు?
అది ఎవరు అనుకుంటున్నారు?
అసలు ప్రజాస్వామ్యం అనేది చనిపోయింది, ఇది అంతే చచ్చిపోయింది అనంతపురంలో.
ఎవరు అనుకుంటున్నారు?
కేవలం అతను ముస్లిం మైనార్టీ అనే కదా ఈ దౌర్జన్యం మా పైన జరుగుతుండేది. ఈరోజు ఏం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం? మీరు ఖచ్చితంగా తక్షణంగా వాళ్ళు శిక్షించాలా, ఎవరైతే దౌర్జన్యం చేసినారో వాళ్ళని శిక్షించాలా, కఠినకార శిక్ష వాళ్ళకి వేయాలని నేను కోరుతున్నాను.
ఎవరు అనుకుంటున్నారు చేసి అది దాడి చేసి తాళాలు వేసిపోయి ఎవరు వాళ్ళు?
వాళ్ళు చెప్తున్నారంట. వాళ్ళు ఎవరికిరా ఇక్కడ సీసీ కెమెరాలో కూడా వాళ్ళు క్లియర్ కట్గా కనపడుతున్నారు. ఎవరు అనేది వాళ్ళు ఏం పేరుతో ఏం చెప్పలేదు.
లేకుంటే నాయకులా, లేకుంటే ఎవరు వాళ్ళు?
ఏమో సార్ తెలియదు, వాళ్ళు ఎవరనేది నాకైతే తెలియదు సార్. వాళ్ళు రావడం రావడమే, నేను వాళ్ళని చూడడం కూడా ఫస్ట్ టైమే. వాళ్ళు వీళ్ళు అని నేనేం చెప్పడం లేదు, కానీ ఎవరో సార్ మన నాకైతే తెలియదు అది ఏ వ్యక్తులు అనేది. కానీ వచ్చారు, వచ్చి మమ్మల్ని బయటికి నూకి వాళ్ళు బీగాలు వేసుకొని వెళ్ళారు సార్. మేము ఇంకా కొడతారేమో అని చెప్పి భయంతో వెళ్ళిపోయినాం సార్. ఇంకా అంతే సార్. సార్ మేము లోపల అయితే ముగ్గురున్నాం సార్, మేము ఎవరు లేకపోతే ముగ్గురున్నాము. సో క్లోజింగ్ టైం కాబట్టి అన్న బిల్స్ చెక్ చేస్తున్నాడు, క్లోజ్ చేద్దామని చెప్పి. సో క్లోజ్ చేసే 10 మినిట్స్ ముందరే వాళ్ళంతా అటాక్ చేశారు సార్. అది సార్. సో బీగాలు కానీ వాళ్ళ బీగాలే వేసినారు సార్ కొత్తవి. మా కీస్ లాక్కున్నారు, లాక్కొని వాళ్ళ బీగాలే కొత్తవి వేసినారు సార్.
సాయినగర్ మన ఆరో క్లాస్
అసలు ఛాన్స్ ఇవ్వలేదు సార్, అడిగేది కాదు సార్. వాళ్ళకి ఏ ఒక్క మాట కూడా మేము ఏది చెప్పలేదు సార్. అంటే నూకేసినారు మమ్మల్ని బయటికి. సో బయటికి నూకేసిన వెంటనే మాకు భయం అయిపోయి మేము వెళ్ళిపోయినాం సార్. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కదా సార్. అసలు అంత సార్ ఓపెన్గా చెప్పాలంటే అంత ధైర్యం లేదు సార్. ఎందుకంటే ఒకరో ఇద్దరు అయితే మాట్లాడచ్చు, 10 15 దాకా 20 మెంబర్స్ దాకా ఉన్నారు సార్. అంతమంది ఉంటే ఎలా హ్యాండిల్ చేయగలం సార్ మేము కూడా? ఏమో సార్, తెలుదు సార్. అది ఎవరనేది కూడా తెలియదు సార్. ఇంకోటి నేను ముందే విన్నపంగా చెప్పుకుంటున్నాను, నేను వాళ్ళు వీళ్ళు అని చెప్పి నేనైతే చెప్పడం లేదు. నేను వాళ్ళ ఫేసులు చూడడం కూడా ఫస్ట్ టైమే. ఎందుకంటే నాకు ఈ ప్రాసెస్ ఏంది తెలియదు కాబట్టి నేను షాప్లో ఉన్నా కాబట్టి మమ్మల్ని బయటికి నూకేశారు. అక్కడ దాకే తెలుసు సార్ నాకు. ఎందుకంటే నేను మధ్యతరగతిని, మా ఇంట్లో తెలిస్తే చాలా భయపడతారు. నేను ఎందుకే ముందే చెప్పేస్తున్నా సార్ అన్నీ. అది అందుకని సార్, అంతే సార్.